Shri Erragattugutta యూత్ అసోసియేషన్స్ ఆధ్వర్యంలో రావణాసుర వధ దసరా ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐ రవికుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ మాట్లాడుతూ ఈ వేడుకల్లో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. మరియు ఎలాంటి అవాంతరాలు లేకుండా విజయవంతంగా ఈ ఉత్సవం పూర్తవడం చాలా ఆనందంగా ఉందన్నారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మరియు ఈ ఉత్సవం ఇంత సక్సెస్ అవ్వడానికి సహాయపడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
Erragattugutta యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రావణాసుర వధ కార్యక్రమం చాలా చక్కగా విజయవంతమైంది. మంచి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ప్రజలందరూ వచ్చి చాలా చక్కగా వీక్షించారు. ఈ రావణాసుర వధ కూడా మంచిగా జరిగింది. మంచి యూత్ ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మంచి ఆర్గనైజ్ చేశారు. చాలా మంది వచ్చారు. వాళ్ళందరూ కూడా సంతోషంగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ మరీ ఒక సంవత్సరం కూడా ఇంతకన్నా మంచిగా సక్సెస్ఫుల్ గా ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ మా పోలీస్ శాఖ తరఫున Erragattugutta యూత్ కు మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాము. విజయదశమి శుభాకాంక్షలు.
Erragattugutta యూత్ అసోసియేషన్ వారు నిర్వహించినటువంటి గత నాలుగైదు సంవత్సరాల నుంచి రావణాసుర వధ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఎర్రగట్టుగుట్ట ప్రాంతంలో మన ఎస్పీఆర్ ఫంక్షన్ దగ్గర నిర్వహించినటువంటి రావణాసుర వధ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు సహకరించినటువంటి యూత్ చందాదారులే కానీ ఎవరైనా అందరు మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు సహకరించినటువంటి పోలీస్ సిబ్బందికి, న్యూస్ పత్రికా విలేకరులకు కూడా ధన్యవాదాలు చేసుకుంటాము. ఈ మన యూత్ ఏంటంటే Erragattugutta యూత్ ఈ కార్యక్రమాన్ని అందరూ గత పది పదిహేను రోజుల నుంచి కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి యూత్ సభ్యులందరూ కూడా మా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.